Bhaskar's area YouTube channel కు స్వాగతం. భారతదేశ వ్యాప్తంగా నలభై నాలుగు వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి మరి ఇండియా పోస్ట్ వారు నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి వీటికి దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికే పూర్తయిపోయి మరి ఎడిట్ ఆప్షన్ కూడా ఆగస్ట్ ఎనిమిదవ తేదీతో పూర్తయింది. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆగస్ట్ ఆరు నుంచి ఆగస్ట్ ఎనిమిదవ తేదీ వరకు మరి అప్లికేషన్లో ఏవైనా సవరణలు ఉంటే చేసుకోవడానికి మరి ఇండియా పోస్ట్ వారు అవకాశం కల్పించడం జరిగింది. ఇక ఎడిట్ ఆప్షన్ కు సంబంధించిన ఆప్షన్ కూడా క్లోజ్ అయిపోయింది. కాబట్టి ఇక ఈ ఎవరైతే ఈ పోస్టల్ ఉద్యోగాలకు దరఖాస్తు చేశారో వాటికి సంబంధించినటువంటి ఫలితాలు ఏ క్షణమైనా విడుదల చేసే అవకాశం ఉంది. మరి ఈ ఇండియా పోస్టుకు సంబంధించిన ఫలితాలు విడుదలైన వెంటనే మన bhaskars area ద్వారా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. India Post G D S merit list రెండు వేల ఇరవై నాలుగు తపాలా శాఖలో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది ఉద్యోగ ఫలితాలు వచ్చేస్తున్నాయి. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఇండియా పోస్ట్ రెండు వేల ఇరవై నాలుగు గత నెలలో నలభై నాలుగు వేల రెండు వందల ఇరవై ఎనిమిది గ్రామీణ్ డాక్ సేవక్ జీడీఎస్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ ప్రకటన ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీగానే ఖాళీలున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒక వెయ్యి మూడు వందల యాభై ఐదు పోస్టులు, తెలంగాణలో తొమ్మిది వందల ఎనభై ఒక్క గ్రామీణ్ డాక్ సేవక్ పోస్టులు వరకు ఉన్నాయి. అయితే ఈ ఉద్యోగాలకు సంబంధించి ఆగస్టు ఐదవ తేదీన గ్రామీణ్ డాక్ సేవక్ పోస్టుల రిజిస్ట్రేషన్ ప్రక్రియ ముగిసింది. ఆగస్టు ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో దరఖాస్తు సవరణలకు తపాలా శాఖ అవకాశం కల్పించింది. ఈ ఎడిట్ ఆప్షన్ కూడా ఆగస్టు ఎనిమిదవ తేదీతో ముగిసింది. ఇక ఏ క్షణమైనా India Post Gramin Dak Sevak result విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ మేరకు తపాలా శాఖ ఏర్పాట్లు చేస్తోంది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు అధికారిక website H T T P S colon double slash India post online dot gov dot in అనే వెబ్సైట్ ద్వారా ఫలితాలను తెలుసుకోవచ్చు. మరి ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ మరి ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా మీకు ఇవ్వడం జరిగింది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఫలితాలు వచ్చిన తర్వాత మీరు చెక్ చేసుకోవచ్చు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ పోస్టులకు సంబంధించిన రిజల్ట్స్ ఈ వారంలోనే వెల్లడయ్యే అవకాశం ఉంది. ఈ ఉద్యోగాలకు రాత పరీక్ష, ఇంటర్వ్యూ నిర్వహించరు. కేవలం పదవ తరగతి మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ రూపొందిస్తారు. ఈ మెరిట్ లిస్ట్ ప్రకారం ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు తపాలా శాఖ సమాచారం అందిస్తుంది. దరఖాస్తులో అభ్యర్థి తెలియజేసిన మొబైల్ నంబర్కు ఎస్ఎంఎస్, మెయిల్, పోస్ట్ ద్వారా సమాచారం వస్తుంది. అలాగే అధికారిక వెబ్సైట్లో ఎంపిక జాబితాను పొందుపరుస్తారు. అభ్యర్థులు కూడా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మొదటి సెలక్షన్ లిస్ట్ లో ఎంపికైన అభ్యర్థులు వివిధ కారణాల వల్ల విధుల్లో చేరకపోతే రెండో లిస్ట్ ను కూడా వెల్లడిస్తారు. రెండో లిస్ట్ లో ఖాళీలు ఏర్పడితే మూడో లిస్ట్, దీనిలోనూ చేరకపోతే నాలుగో లిస్టు విడుదల చేస్తారు. గత ఏడాది నాలుగు సెలక్షన్ లిస్టు వచ్చిన సంగతి తెలిసిందే. పదవ తరగతి మార్కులు లేదా గ్రేడ్ మెరిట్ ఆధారంగా ప్రకటనలో అభ్యర్థి ఎంపిక చేసుకున్న బ్రాంచ్, హోదా, ప్రాధాన్యం ప్రకారం బట్టి వీటిలో ఏదో ఒక చోట పోస్టింగ్ కేటాయిస్తారు. కంప్యూటర్ ప్రోగ్రామింగ్ సిస్టమ్ జనరేటెడ్ పద్ధతిలో మార్కుల ప్రాధాన్యం, రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనుసరించి అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారనే విషయం తెలిసిందే. ఇక ఇండియా పోస్ట్ జీడీఎస్ ఉద్యోగాల కోసం పదవ తరగతి ఉత్తీర్ణత సర్టిఫికెట్, భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఏదైనా గుర్తింపు పొందిన పాఠశాల విద్యా మండలి నిర్వహించే గణితం, ఆంగ్లంలో ఉత్తీర్ణత మార్కులతో పాస్ అయి ఉండాలి. ఇక అభ్యర్థుల కనీస వయసు పద్దెనిమిది ఏళ్లు, గరిష్టంగా నలభై ఏళ్లకు మించకూడదు. అయితే రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులకు గరిష్ట వయోపరిమితిలో కొంత సడలింపు ఉంటుంది. అయితే అభ్యర్థులకు కంప్యూటర్ నాలెడ్జ్ తో పాటు సైకిల్ తొక్కడం వచ్చి ఉండాలి. Branch post master B P M పోస్టులకు నెలకు పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై వరకు జీతంగా చెల్లిస్తారు. Assistant branch post master A B P M dak sevak పోస్టులకు నెలకు పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై వరకు జీతంగా చెల్లిస్తారు. కాబట్టి మరి ఈ ఇండియా పోస్టుకు సంబంధించి నలభై నాలుగు వేలకు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి ఫలితాలు ఎప్పుడైనా విడుదల కావచ్చు. మరి విడుదలైన వెంటనే మన bhaskars area ద్వారా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగే మరి ఇండియా పోస్టుకు సంబంధించినటువంటి ఈ website India post G D S online dot gov dot in అనే వెబ్సైట్ ను మీరు తరచూ చెక్ చేస్తూ ఉంటే దీంట్లో ఫలితాలకు సంబంధించిన సమాచారం వస్తుంది. మరి ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఇండియా పోస్టుకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.